అది వచ్చింది, డ్యాన్స్ వేసింది, టీవీ ఆపేసి వెళ్ళిపోయింది.
ఏయ్ ఎందుకు ఆపినావు టీవీ?
మంచి టైంలో ఉన్నాడు.
ఇట్లా ఇట్లా రా రా ఇట్లా రా ఇట్లా
అబ్బా, నేను టీవీ ఆన్ చేస్తా.
ఇదిగో దత్తు.
ఇట్లా రా. టీవీ ఎందుకు ఆపినావు? టీవీ ఎందుకు ఆపినావు? టీవీ ఎందుకు ఆపినావు? టీవీ ఎందుకు ఆపినావు? నీకెందుకు టీవీతో పని? గా దెబ్బలు తింటా, ఈరోజు దెబ్బలు తింటా.
మాయ్
దెబ్బ చెప్తున్నా కాదు, చెప్తున్నాను కాదు, చెప్తున్నాను కాదు.
ఆ ఫోన్కి ఏదో ముహూర్తం వచ్చింది.
ఫోన్ ఫోన్ నా ఇట్లీ, నా ఫోన్ ఇటీ, నా ఫోన్ ఇటీ, నా ఫోన్ ఇటీవే. వదిలి వదిలి అతను వదిలి ఫోన్ ఇట్లా daddy ఫోన్. అమ్మా
మా దానికి ఏదో ముహూర్తం వచ్చింది.
అమ్మా తల్లి, ఐఫోన్ అమ్మా అది, ప్లీజ్.
ఏదంటే అది నొక్కే అయిపోయింది. అమ్మ సంవత్సరాల నుంచి కాపాడుకుంటా వస్తున్నాడు.
ఐదు సంవత్సరాలు అవుతుంది ధాత్రి.
దానికైతే ముహూర్తం వచ్చింది, వెళ్ళిపోయింది ఆ పిల్ల. చూడు మా భయం లేకుండా వెళ్ళింది చూడు, పవర్ కూడా లేదు అక్కడ.
అమ్మా కాకి ఎత్తుకెళ్ళింది. కాకి daddy ఫోన్ తీసుకురా, ఫోన్ కాకి, ఫోన్ ఫోన్. అమ్మా ఫోన్ ఏదమ్మా? కాకి ఎత్తుకెళ్ళింది.
రా రా కాకంటే ఇవ్వంట. రా రా కాకి.
అమ్మా
అమ్మా ఇచ్చిందంట. ఏదా
ఇలా ఎత్తుకెళ్ళిపోయింది.
మన
ఫోన్ ఏది? ఫోన్ ఏదమ్మా? అమ్మా.
చూడు చూడు డ్యాన్స్ వేయడం చూడు. ఆ పిల్ల ఎట్లాంటిదంటే తెలుసా, ఎప్పుడు ఆపాలో అప్పుడు ఆపుతుంది. కొట్టొద్దు వాణ్ణి.
నమ్మకం లేకపోతే వద్దు.
చదు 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 చదు.
నీకు టీవీ ఏంది ఆపేది? టీవీ ఏంది ఆపేది? చూస్తా ఉన్నాను సీరియస్గా, సీరియస్గా.
నువ్వు ఆపదు అనుకున్నాను ఎప్పుడైతే అనుకున్నావో. అనుకూలంగా పెట్టావు, ఎందుకు పెట్టావు అయితే?
దీని దీని పోరు తట్టుకుని నాకేం తెలుసు.
చూడు చూడు ఎక్కుతుంది చూడు.
చీమ చీమ.
అమ్మో చీముంది అక్కడ. అమ్మో చీముంది ధాత్రి. దానికి చీమ గీమ ఏమైనా ఉందే?
వెయిట్ వెయిట్, అలెక్సా పిలుస్తాను, పరిగెస్తాను ఇప్పుడు.
అదిగో.
వెయిట్, అది అలెక్సా వచ్చింది. అలెక్సా పో ఇప్పుడు, పో పో పో, అలెక్సా దగ్గరికి పో పో పో.
ఎందుకే నీకు
ఉంది ఉంది, పో అలెక్సా పో, రా, పట్టుకో పట్టుకో.
ఎందుకు అంత భయం?
ఇప్పుడు అబ్బు అబ్బు అదిగో
దత్తు డాగ్ అంట చెప్తుంది చూడు.
Hey, hi. Wild Planet now features famous national parks from around the world. Do you want to explore?
వద్దు డాగ్ అంట. ఏం కావాలా ధాత్రి?
Oh, if it is an animal,
ఏం కావాలా?
మళ్ళీ మనం కలుసుకున్నాం రాధిక.
I don't know what sound it makes. Please try saying some other animal, but one animal at a time.
నువ్వు అట్లా పోయావు, ఆఫ్ చేసింది.
Alexa Alexa.
నువ్వు మా సినిమాని ఇంక రెండు రోజులు చూడాలా ఇప్పుడు దాని వల్ల.